హాయ్ వ్యూవర్స్, ఈరోజు నేను మన వీడియోలో summer special cucumber curd rice అయితే షేర్ చేయబోతున్నాను. కీరా పెరుగన్నం అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ హెల్దీ రెసిపీ కూడా. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసి ప్యాన్ వేడెక్కాక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అందులోకి ఆయిల్ వేడెక్కాక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ శనగపప్పు, 2 ఎండుమిర్చీలు వేసుకొని ముందుగా ఇవి కొంచెం వేయించుకోవాలన్నమాట. కొంచెము ఈ విధంగా ఒక 1 సెకండ్ వేయించుకున్న తర్వాత అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలు వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఇలా వేగాక అందులోకి ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. అందులోకి ఒక మీడియం సైజు కీరా, cucumber అంటారు కదా, అదైతే తురిమేసుకోవాలి. ఈ ప్రాసెస్ స్టవ్ ఆఫ్ చేసుకున్నాకనే తురుముకోవాలన్నమాట. నేను ఫ్లేమ్ అనేది బంద్ చేసేసిన. బంద్ చేసి అయితే కీరాని ఆయిల్లోనైతే తురుముతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఒక హాఫ్ తురిమి హాఫ్ అయితే పెట్టాలి. అది ఇంకా చివర్లో యాడ్ చేస్తాను, ఓకేనా. కీరా వేసుకున్నాక కొద్దిగా కలిపేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్కను కూడా ఇందులోకి తురుముకోవాలి. అల్లం కాంబినేషన్లోనైతే పెరుగన్నం చాలా బాగుంటుంది. తర్వాత ఒక చిన్న సైజు క్యారెట్ కూడా ఈ విధంగా తురిమేసుకోవాలన్నమాట. ఇవన్నీ మనము స్టవ్ ఆఫ్ చేశాకనే చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే హెల్దీ అంటే హెల్దీగానే చేసుకోవాలి, ఓకేనా. చూడండి, క్యారెట్ కూడా తురిమేసాను నేను. ఇవన్నీ ఈవెన్గా కలిసేటట్టు ఒక్కసారి అయితే కలిపేసుకోవాలి. తర్వాత అందులోకి ఒక 1.5 స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలన్నమాట. మళ్ళీ మనం రైస్లో కూడా యాడ్ చేసుకుంటాము, అందుకే 1.5 స్పూన్ వేసాను. కొద్దిగా ఉప్పు వేసాక ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇది పక్కన ఉంచేసుకుంటే చల్లారుతుంది. ఈలోపు మనము రైస్ ప్రిపరేషన్ అయితే చేసుకుందాము. నా దగ్గర అయితే వండిన రైస్ ఉంది ఫ్రెండ్స్, మీ దగ్గర లేకుంటే మళ్ళీ వేడన్నం ప్రిపేర్ చేసుకొని చేసుకోండి, ఓకేనా. చూడండి, ఇలా ఒక కప్ వరకు వండిన అన్నంనైతే తీసుకున్నాను నేను. తర్వాత మనం పోపు పెట్టుకున్నాం కదా, కీరా, క్యారెట్ ఇవన్నీ అన్నంలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి మనము ముందుగా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అసలు సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మన దగ్గర వండిన రైస్ ఉంటే చకచకా ఇలా చేసేసుకోవచ్చు అనమాట. అందులోనూ పిల్లలు కీరా ప్లెయిన్గా ఇస్తే తినరనమాట అస్సలు. ఇట్లా రైస్లో వేసి చేశారనుకోండి చాలా బాగా ఇష్టపడతారు. చూడండి, ఇందులోకి మరొక స్పూను ఉప్పు, ఒక స్పూను చక్కెర పౌడర్ చేసుకొని వేసుకున్నాను అనమాట. పెరుగన్నంలో కొంచెం స్వీట్నెస్ ఉంటే బాగుంటుంది మనకి. తర్వాత మనం మిగిలించుకున్న కీరా ఉంది కదా ఫ్రెండ్స్, ఆ హాఫ్ అది మళ్ళీ ఇలా ముక్కలుగా కోసి వేసుకోవాలన్నమాట. ఎందుకంటే తింటుంటే మనకి అక్కడక్కడ బయట బయటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా అసలు ఎంత సూపర్గా ఉంటుంది. ఆ పప్పులు, కీర, అల్లం ముక్కలు అన్నీ వస్తుంటాయి ఫ్రెండ్స్. అన్ని టేస్ట్లు అనేవి ఎంజాయ్ చేయొచ్చు మనం ఈ రైస్లో. అండ్ అలాగే అన్నీ వేసాక ఆనియన్స్ వేయకుంటే అసలు పెరుగన్నం అననే అనరు ఫ్రెండ్స్. ఆనియన్స్ కంపల్సరీ ఉండాలి మన కర్డ్ రైస్లో, ఓకేనా? చివరిగా చూడండి, కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి మనము. కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఇలా అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇలా ఈ కప్పు నిండా రైస్ తిన్నామంటే ఇంకా రాత్రి వరకు ఆకలి వేయదన్నమాట. అంత బాగా కడుపులో కూడా ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ పైన మీ ఒపీనియన్ నా కామెంట్ అయితే చేయండి. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్గా మనము తీయటి పెరుగు అయితే తీసుకోవాలి. ఒక కప్పు నిండా ఈక్వల్గా ఉండాలి. రైస్ ఎంత ఉంటే పెరుగు అంత ఉంటేనే బాగుంటుందన్నమాట. చూడండి, మొత్తం ఈ విధంగా ఫైనల్గానైతే పెరుగు యాడ్ చేసుకోవాలన్నమాట. ఎట్టి పరిస్థితిలో తాలింపులో అయితే పెరుగేయద్దు ఫ్రెండ్స్, విరిగిపోతుంది, ఓకేనా? గుర్తుపెట్టుకోండి. లాస్ట్లో అన్ని వెజిటేబుల్స్ మనం యాడ్ చేశాక ఇంకా కలిపేస్తాము. 2 నిమిషాలలో తింటాం అన్నంగా కలిపేసుకోవాలి పెరుగు అనేది. చూడండి, ఇలా మొత్తము కలిపేసుకొని ఒక 5 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నట్టయితే చాలా బాగుంటుంది. Summer special cucumber curd rice అయితే కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగుందో. నేను ఇప్పుడు ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఒక 5 మినిట్స్ తర్వాత తినేస్తాము. అస్సలు కర్రీస్ తోటి తినబుద్ధి అయితే లేదు ఫ్రెండ్స్. అందుకే ఈరోజు ఇలా వెరైటీగా cucumber curd rice అయితే చేశాను. ఈ కీరా పెరుగన్నము మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.